ఓకే, ఓకే, కంటిన్యూ, కంటిన్యూ.
మిత్రులారా, కార్గో ఎయిర్పోర్ట్ల పేరుతో మన ఉద్దానం ప్రాంతంలో అభివృద్ధి చేస్తామని, ఉద్యోగాలు ఇస్తామని, ఉపాధి కల్పిస్తామని మాయ మాటలు చెప్పి కార్గో ఎయిర్పోర్ట్కి 1400 ఎకరాల భూమిని సేకరించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. నోటిఫికేషన్ ఇచ్చింది, డిజిటల్ సర్వే చేసి మార్క్ చేసుకున్నారు. వాస్తవంగా మన పచ్చని ఉద్దానంలో మన కొబ్బరి, జీడి, మామిడి, మునగ, పనస తోటల్ని ధ్వంసం చేసి ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి ఇక్కడ చేసే అభివృద్ధి ఏమీ లేదు. ఉన్న ఉపాధిని కోల్పోవడం తప్ప కొత్తగా వారిచ్చే ఉద్యోగాలు ఏమీ లేవు. ఇవి కళ్ళబొల్లి మాటలు, తప్పుడు మాటలు. ఒక కార్గో ఎయిర్పోర్ట్లో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? ఎయిర్ హోస్ట్ పోస్టులు ఎన్ని వస్తాయి? కూలి పోస్టులు ఎన్ని వస్తాయి? లేదా పైలట్ పోస్టులు ఎన్ని వస్తాయి? ఎయిర్పోర్ట్కి ఎంతమంది ఎంప్లాయీస్ వస్తారు? దేశంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి మనకు తెలియదా? 1400 ఎకరాలంటే రైతులు, కూలీలు, వ్యాపారులు, దళారులు అందరు కలిపి సుమారుగా 2000 మంది ఇక్కడ జీవిస్తుంటే పచ్చని వాతావరణం మధ్యన ఆక్సిజన్ కొరత లేకుండా తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క అందంగా ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణాన్ని డిస్టర్బెన్స్ చేసి ఈ ప్రాంతంలో విదేశాల్లో నిషేధించబడ్డ బల్క్ డ్రగ్, కెమికల్, థర్మలు ఇలాంటి విధ్వంసకరమైన పరిశ్రమలకి శ్రీకాకుళం జిల్లా ప్రజలు వలస వెళ్ళే వాళ్ళు కనుక ఇక్కడ భూములు చౌకగా దొరుకుతాయి, ఇక్కడ శ్రమ చౌకగా దొరుకుతుంది. అందుకని ఈ తీర ప్రాంతంలో విధ్వంసకరమైన పరిశ్రమలు దీని వెనక తెచ్చే ఉద్దేశం ఉంది. మీకు చేతనైతే పాలకులారా, మత్స్యకారుల మీద మీకు ప్రేమ ఉంటే మరబోట్లు ఇవ్వండి, మత్స్యకారుల మీద మీకు ప్రేమ ఉంటే వలలు ఇవ్వండి, కోల్డ్ స్టోరేజ్లు కట్టండి, ఫిషింగ్ హార్బర్లు కట్టండి. మీకు చేతనైతే జీడి పంట గిట్టుబాటు ధర ఇవ్వండి, మామిడి, పనస వంటి మధ్య దళారీ వ్యవస్థ నిర్మూలించి ప్రభుత్వం కొనుగోలు చేయండి, లేదా ఇక్కడ కుటీర పరిశ్రమలు పెట్టండి, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టండి, కొబ్బరి ఆధారిత పరిశ్రమలు పెట్టండి, మత్స్య పరిశ్రమలు పెట్టండి. ఇవేవీ లేకుండా రైతుకి మత్స్యకారులకు సంబంధం లేని కార్గో ఎయిర్పోర్ట్ మాకెందుకు? దీని వెనుక మీ ప్రయోజనాలు ఉన్నాయి. కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు ఏలుతున్నటువంటి పాలక వర్గ ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే పాలక వర్గాలకు వ్యతిరేకంగా, పార్టీలకు వ్యతిరేకంగా మన గ్రామాలు మనం కాపాడుకోవడానికి ఐక్య ఉద్యమాలు చేయండి. ఈ ఉద్యమాల్లో తర్వాత ఎవరు రాజకీయాలు, ఎవరు పార్టీలు, ఎవరు జెండాలు, ఎవరు ఎజెండాలు వాళ్ళకి ఉండనియ్యండి. కానీ ఇక్కడ మన ఊరిని కాపాడుకోవడానికి, భూమిని కాపాడుకోవడానికి ఐక్యంగా పోరాడాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ మీకు పిలుపునిస్తూ ప్రజలకు అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా ఈ కరపత్రాన్ని ఇవాళ విడుదల చేశాం.
నా పేరు వంకల మాధవరావు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శి. జై హింద్.